హలో నేను మిస్ వేసరావు ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు అమితానంద పడేటువంటి న్యూస్ని చంద్రబాబు నాయుడు గారు వినిపించారు దసరా సందర్భంగా ఒక గుడ్ న్యూస్ని వాళ్ళకు అందజేశారు బేసిక్లో ముప్పై శాతం హెచ్ఆర్ఏ ఉండేలాగా ఏడాది పాటు దీన్ని కొనసాగించేలాగా నిర్ణయం తీసుకున్నారు అంతేకాదు సచివాలయ ఉద్యోగులకు ఇప్పుడున్నటువంటి ఇరవై నాలుగు శాతం బేసిక్ మీద హెచ్ఆర్ఏ అనేది వన్ ఇయర్ పాటు కంటిన్యూ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు అఖిల భారత సర్వీసులకు సంబంధించినటువంటి అధికారులు సిపిఎస్లో జమ చేసేటువంటి అమౌంట్ పర్సంటేజీని కూడా పెంచారు అది పది నుంచి పద్నాలుగు శాతం చేశారు హెచ్ఆర్ఏలో హిచ్చారని ముప్పై శాతం ఇచ్చేలాగా అఖిల భారత సర్వీస్ ఉద్యోగులకి నిర్ణయం తీసుకున్నారు ఇవి రెండు ఒక పెద్ద గుడ్ న్యూస్ అయితే కాకపోతే ఇవి ఉద్యోగులందరికీ కాదు కేవలం అఖిల భారత సర్వీసులో అంటే అఖిల భారత సర్వీసులు అంటే ఐఏఎస్లు ఐపీఎస్లు ఇలాంటి వాళ్ళకి వాళ్ళకి బేసిక్లో బేసిక్లో థర్టీ పర్సెంట్ ఇచ్చేలాగా నిర్ణయం తీసుకు థర్టీ పర్సెంట్ హెచ్ఆర్ఏ ఇచ్చేలాగా నిర్ణయం తీసుకున్నారు బేసిక్లో థర్టీ పర్సెంట్ ఇది హెచ్ఆర్ఏ హెచ్ఆర్ఏ బేసిక్లో థర్టీ పర్సెంట్ ఇచ్చేలాగా నిర్ణయం తీసుకున్నారు ఇది జూన్ నుంచి మళ్ళీ వన్ ఇయర్ ఈ జూన్ నుంచి మళ్ళీ వన్ ఇయర్ పాటు దీన్ని కంటిన్యూ చేయబోతున్నారు ఈ బేసిక్ని వన్ ఇయర్ పాటు జనరల్గా సచివాలయంలో ఉండేటువంటి ఉద్యోగులకి హెడ్స్కి సచివాలయంలో ఉండే హెడ్స్కి సిక్స్టీన్ పర్సెంట్ ఉండేది అంతకుముందు ట్వంటీ ఫోర్ పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారే చేశారు హెచ్ఆర్ఏ దీన్ని మరో ఏడాది పాటు కొనసాగిస్తూ ఈ మధ్యకాలంలోనే నిర్ణయం తీసుకున్నారు ఇది యాక్చువల్గా ఫైవ్ డేస్ వర్కింగ్ డేస్ బస్సులు ట్రైన్స్ ఫ్రీ హైదరాబాద్ నుంచి వెళ్ళడానికి హెచ్ఆర్ఏ ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఇలా మిగతా హెచ్ఓడీలకి ఉంది ఇక రెండో బెనిఫిట్ ఏంటంటే అఖిల భారత సర్వీసు ఉన్నటువంటి ఎంప్లాయీస్కి టెన్ పర్సెంట్ సిపిఎస్ ఖాతాలో టెన్ పర్సెంట్ వేసేవాళ్ళు ఇంతకు ముందు ప్రభుత్వ వాటా కింద దీన్ని ఫోర్టీన్ పర్సెంట్ చేశారు ఇది ఒక బెనిఫిట్ అఖిలభారత్ సర్వీస్ ఉద్యోగులకి ఇది టూ థౌజండ్ నైన్టీన్ నుంచి టూ థౌజండ్ ఏప్రిల్ నుంచి ఇది జమ చేయబోతున్నారు ఇది టైం ఇక్కడ నుంచి ఫోర్టీన్ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వ వాటాను సిపిఎస్ ఖాతాలో జమ చేయబోతున్నారు ఇది అయితే ఈ న్యూస్ విన్నటువంటి మిగతా ఎంప్లాయిస్ నిజంగానే నిరాశపడాల్సిన అవసరం ఉంది కారణం ఏంటి నిరాశపడే అవకాశం ఉంది కారణం ఏంటంటే పెండింగ్లో ఉన్నటువంటి నాలుగు డీఏల్ల కనీసం రెండు అన్న దసరాకి ఇవ్వాలని చెప్పి కోరుకున్నారు అలాగే పిఆర్సి పన్నెండో పిఆర్సి వేసి పదకొండో పిఆర్సీ బకాయిలు ఇవ్వాలని చెప్పి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేశారు దాంతోపాటు ఐఆర్ ఇవ్వాలని చెప్పేసి కోరారు ఇవన్నీ కూడా ప్రభుత్వం పట్టించుకోలేదు ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా అందుకే దసరా పండుగని మేము జరుపుకోలేన పరిస్థితిలో ఉన్నాం ఐఆర్ఎన్ ఇవ్వలేదు డీఎల్ నాలుగు డిఎల్ పెండింగ్లు ఉంటాయి రెండన్న ఇవ్వలేదు పిఆర్సీ కమిషన్ కూడా వేయలేదు ఆ పిఆర్సి కమిషన్ వేస్తే ఆ తర్వాత పదకొండవ పిఆర్సీ బకాయిలు ఇస్తే బాగుంటుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేశారు కానీ అసెంబ్లీలోనే ఆర్థిక మంత్రి పయ్యవల్ కేశవ్ గారు చాలా క్లియర్గా చెప్పారు పదకొండ పిఆర్సి బకాయిలు ఇస్తాము అవి పన్నెండు వేల కోట్ల రూపాయలు సుమారుగా ఉన్నాయి అవి విడతల వారీగా ఇచ్చి అడ్జస్ట్ చేస్తాము అలాగే డిఏలు కూడా రెండో ఒకటో ఇస్తాము అని చెప్పి చెప్పారు కాదే ఈ దసరాకి ఇచ్చేటువంటి పరిస్థితి లేదు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఖాతాలో డబ్బులు లేవు సో కా దాంతో ఈ దసరాకి లేవని చెప్ చెప్పడంతో ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ఉద్యోగులు కొంత నిరాశగా ఉన్నారు బట్ ఎప్పుడొచ్చినా డబ్బు కదా లేదు కాకపోతే దసరాకు వస్తే మంచిదని చెప్పి అనుకున్నారు కాకపోతే ఫోర్ నాలుగు డిఎల్ పెండింగ్ అంటున్నారు అలాగే పిఆర్సి ఏమంటున్నారు గత పిఆర్సీ తాలూకు బకాయిలు ఏమంటున్నారు పన్నెండవ పీఆర్సీ ఏమంటున్నారు ఐఆర్ఏ ఏమంటున్నారు ఇలా రకరకాలుగా వాళ్ళు డిమాండ్లు అయితే చేస్తున్నారు ఆ డిమాండ్లు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం పట్టించుకునేటువంటి పరిస్థితి కనిపించట్లు ఆర్థిక పరిస్థితి దృష్ట్యా కాకపోతే అఖిల భారత సర్వీసులు ఉద్యోగులకి అఖిల భారత సర్వీస్ ఉద్యోగులకి మాత్రం రెండు బెనిఫిట్స్ ఆ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది దీని మీద కొంతమంది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు రియాక్ట్ అవుతున్నారు అసలు కిట్ ప్రోకో జరిగిందా ఐఏఎస్ రాష్ట్ర ప్రభుత్వం మధ్య ప్రభుత్వము ఐఏఎస్ల మధ్య కిట్ ప్రోకో జరిగిందా అనేటువంటి కామెంట్ చేస్తున్నారు ఆ కామెంట్ ఏంటనేది ఒకసారి చూద్దాం ఇది ఐఏఎస్లు ప్రభుత్వ పెద్దలకు మధ్య కిట్ ప్రోకు వైసీపీ సర్కార్ విధానాలే అనుసరిస్తున్న కూటమి ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆరోపణలు ఐఏఎస్ అధికారులకు రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకు మధ్య కిట్ పోకో జరుగుతుందేమోనని ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బాజీ పఠాన్ కె రాజేశ్వరరావు అనుమానం వ్యక్తం చేశారు ఈ మేరకు సోమవారం ఒక సంయుక్త ప్రకటన విడుదల చేశారు గత వైసీపీ ప్రభుత్వ విధానాలనే ప్రస్తుత కూటమి ప్రభుత్వం అనుసరిస్తుందని విమర్శించారు గత వైసీపీ ప్రభుత్వంలో అక్రమంగా జారీ చేసిన మెమో యాభై ఏడుని అప్పటి సర్కారు పెద్దలకు అత్యంత సన్నిహితంగా ఉండే ముగ్గురు ఐఏఎస్ అధికారులకు అమలు చేశారని తెలిపారు సో ఇది ఇంపార్టెంట్ పాయింట్ గత వైసీపీ ప్రభుత్వం అక్రమంగా జారీ చేసిన మెమో యాభై ఏడుని అప్పటి సర్కారు పెద్దలకు అత్యంత సన్నిహితంగా ఉండే ముగ్గురు ఐఏఎస్ అధికారులకు అమలు చేశారని తెలిపారు మరి ఆ ముగ్గురు ఐఏఎస్లు ఎవరో మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయొచ్చు ఆ ముగ్గురు ఐఏఎస్లు ఎవరు అనేది వాళ్ళకే మాత్రమే ఈ మెమోని ఎందుకు వర్తింపజేశారు అదే జీవో పరిధిలోకి వచ్చి పాత పెన్షన్లకు అర్హులైన పదకొండు వేల మంది రాష్ట్ర ఉద్యోగులను విస్మరించారని ఆరోపించారు సో పదకొండు వేల మందిని కాదని ఆ ముగ్గురు ఐఏఎస్లకి ఆ మెమోను ఆ మెమోని జారీ చేశారని చెప్పేసి ఆరోపిస్తున్నారు మరి ఆ ముగ్గురు ఐఏఎస్లు ఎవరో బెనిఫిట్ ఎంత కలుగుతుంది వాళ్ళకి అనేది కూడా మీరు కామెంట్ చేస్తూ గత ప్రభుత్వం మాదిరిగానే ప్రస్తుత ప్రభుత్వం జివో పదిహేడు తొంభై మూడు పదిహేడు వందల తొంభై బి జారీ చేసి రాష్ట్రంలో విధులు నిర్వహిస్తున్నటువంటి అఖిల భారత సర్వీస్ ఉద్యోగులకు మాత్రమే నెలవారీ మ్యాచింగ్ గ్రాంట్ను పది నుంచి పద్నాలుగు శాతానికి పెంచిందని విమర్శించారు సిపిఎస్ రద్దుపై అనేక ఉద్యమాలు నిర్వహిస్తున్న స్పందించని గత ప్రస్తుత ప్రభుత్వాలు కేవలం అఖిల భారత సర్వీస్ అధికారులకు అధికారులపై ప్రేమ చూపేందుకు కిట్ పోనే కారణమని అభిప్రాయం ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాల్లో వ్యక్తమవుతుందని తెలిపారు సో ఉద్యోగ వర్గాల్లో ఉపాధ్యాయ వర్గాల్లో విభేదాలు ఉన్నాయి విభేదాలు అంటే అభిప్రాయ భేదాలు జీతాలు పెంచేటువంటి విషయంలో కానీ డిఎల్ విషయంలో కానీ లేదా ఐఆర్ విషయంలో కానీ పిఆర్సి విషయంలో కానీ ఇలా రకరకాలుగా విభేదాలు అభిప్రాయ భేదాలు అయితే ఉన్నాయి సచివాలయ ఉద్యోగులకి ఒక రకంగా మిగతా ఉద్యోగులకు ఇంకొక రకంగా ప్రభుత్వం బెనిఫిట్స్ కల్పిస్తుంది వాస్తవంగా రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ తారీఖుతోటి రాష్ట్రానికి సంబంధించి పునర్విభజన చట్టం ప్రకారం పద్నాలుగు రెండు నుంచి మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండుతోటి అయిపోయింది తెగదంపులు అయిపోయింది కానీ సచివాలయ ఉద్యోగులు ఇప్పటికి కూడా బెనిఫిట్స్ కల్పిస్తున్నారు అమరావతి సచివాలయ ఉద్యోగులకి అన్ని రకాల బెనిఫిట్స్ కల్పిస్తున్నారు హెచ్ఆర్ఏ విషయంలో కానీ అలాగే వర్కింగ్ డేస్ విషయంలో కానీ అన్ని రకాలుగా వాళ్ళకి బెనిఫిట్స్ కల్పిస్తున్నారు కానీ రాష్ట్రంలో ఉండేటువంటి మిగతా ఎంప్లాయీస్కి ఆ బెనిఫిట్స్ లేవు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఉద్యోగులు అయినప్పటికీ ఇక్కడ అభిప్రాయపేదాలు ఉన్నాయి అలాగే రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉండేటువంటి ఉద్యోగులకి అఖిల భారత సర్వీస్ నుంచి వచ్చినటువంటి ఉద్యోగులకి అంటే ఐఏఎస్ ఐపీఎస్లు ఇలాంటి వాళ్ళకి మధ్య అక్కడ కూడా భేదాభిప్రాయాలు ఉన్నాయి ఎందుకంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం సిపిఎస్ ఖాతాలో ప్రభుత్వం వాటాని పది శాతం నుంచి పద్నాలుగు శాతానికి పెంచారు జమ చేసేదానికి అది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి లేదు అందుకే ఆ మెమో గురించి కూడా చెప్పారు ఇక ఉద్యమాలు చేసేటప్పుడు కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని వాళ్ళని కూడా చూపిస్తారు కానీ కాంట్రాక్ట్ ఉద్యోగుల యొక్క డిమాండ్స్ వేరు ప్రభుత్వ ఉద్యోగుల డిమాండ్స్ వేరు ఇక్కడే కాంట్రాక్ట్ ఉద్యోగులకి ప్రభుత్వ ఉద్యోగుల మధ్య అభిప్రాయ భేదాలు ఉన్నాయి అసలు ప్రభుత్వ ఉద్యోగుల సంఘాల నేతల మధ్యనే అభిప్రాయ భేదాలు విభేదాలు ఉన్నాయి ఎందుకంటే ఒక వర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మరొక వర్గం కూటమి వైపు ఉన్నాయి పార్టీలు వారిగా విడిపోయారు ఈ సంఘాల నేతలు కూడా సో దాంతో ఈ సమస్యల పరిష్కారం దిశగా ఐక్యంగా వెళ్లలేనటువంటి పరిస్థితుల్లో ఉద్యోగ ఉపాధ్యాయ సంఘ నేతలు ఉన్నారు అనేది ఉదాహరణకు ఇటీవల కాలంలో ఎంపికైనటువంటి జీఏసీ అధ్యక్షుడు కూటమి ప్రభుత్వానికి కొంత అనుకూలంగా ఉంటాడనేది ప్రభుత్వ ఉద్యోగ వర్గాల్లో ఉండేటువంటి టాక్ అలాగే అమరావతి జేఏసీ ఉన్నటువంటి బొప్పరాజు వెంకటేశ్వర గారు ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు సానుభూతి పరునిగా ఉంటారనేది ఆయన మీద ఉన్నటువంటి అభిప్రాయం ఎక్కువ మందికి సో ఇలా ఒక్కొక్కరి మీద ఒక్కొక్క అభిప్రాయం ఉంది దాంతో ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యలని పరిష్కరించడానికి ఐక్య వేదికల మీదకి రాలేకపోతున్నారు ఒకటి రెండు ఇప్పుడున్నటువంటి ఆర్థిక పరిస్థితి దృష్ట్యా రాష్ట్ర ప్రభుత్వం కూడా వాళ్ళ సమస్యలని అంతగా సీరియస్గా పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు వాస్తవంగా రాష్ట్ర ప్రభుత్వం నెల నెల ఒకటో తారీఖు జీతాలు ఇవ్వడానికే రకరకాలుగా ఇబ్బందులు పడుతోంది ఒకటో తారీఖు జీతాలు ఇస్తే చాలు అనేటువంటి పరిస్థితి ఉద్యోగులకు ఉండేది ఒకప్పుడు కానీ ఇవాళ ఆ ఒకటో తారీఖు జీతాలు ఇస్తున్నారు కాబట్టి ఇప్పుడు మాకు డిఎలు కావాలి నాలుగు డిఎలు రెండన్నా ఇవ్వాలి ఐఆర్ ప్రకటించాలి పదకొండో పిఆర్సి బకాయిలు ఇవ్వాలి అనేటువంటి డిమాండ్ని ఇప్పుడు తీసుకొస్తున్నారు తప్పులే తీసుకురావడంలో కానీ దానికి ఒక కొలమానం ఉంది పిఆర్సీ వేయటానికి ఆ పిఆర్సీలో రేట్లు ఎలా ఉన్నాయి అవన్నీ లెక్కేసిన తర్వాత దానికి అనుగుణంగానే పెంచుతారు అలా కాకుండా మాకు ఫిట్మెంట్ ఎంత ఇవ్వాలి మాకు ఎంత ఇంక్రిమెంట్ ఇవ్వాలి బేసిక్లో ఎంత పెంచాలి అనేది అది అశాస్త్రీయము అనేది కొంతమంది ఆర్థికవేత్తలు చెప్తూ ఉన్నారు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఆల్రెడీ వెయిట్ చేస్తున్నారు వాళ్ళకి కూడా డిఎల్ పెండింగ్ ఉన్నాయి వాళ్ళకి కూడా డిఏ ఇయ్యలేదు ఈ ఈ దసరాకి డిఎల్ ప్రకటిస్తారని చెప్పి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు వెయిట్ చేశారు అక్కడ కూడా వెయిట్ లేదు పిఆర్సీకి సంబంధించినటువంటి డిలే ఉందని చెప్పి ఆ ఉద్యోగులు కూడా అసంతృప్తిగా ఉన్నారు కాకపోతే ఇప్పుడు అఖిల భారత సర్వీస్ ఉద్యోగులు మాత్రం హ్యాపీగా ఉన్నారు దసరాకి సందర్భంగా రెండు రకాల బెనిఫిట్స్ పొందారు ఒకటి సిపిఎస్ ఖాతాలో ప్రభుత్వ వాటా పెంచుకోగలిగారు రెండు అని బేసిక్లో థర్టీ పర్సెంట్ మరో ఏడాది పాటు తీసుకునేదానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం అనుమతించింది సో ఈ రెండు వాళ్ళకైతే బెనిఫిట్స్ ఉన్నాయి సచివాలయ ఉద్యోగులు కూడా కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి బట్ రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా ఉద్యోగులకి ఈ దసరా సందర్భంగా ఎలాంటి బెనిఫిట్స్ లేవు అనేది ఇప్పుడు ఉద్యోగ వర్గాల్లో వినిపిస్తుంది సో ఆల్రెడీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు నల్ల బ్యాడ్జీలు పెట్టుకొని ఒకటో తారీఖున అక్టోబర్న ఈ పెన్షన్లు సామాజిక పెన్షన్లను ఇవ్వబోతున్నారు దాని కారణం ఏంటంటే వాలంటీర్లు చేయాల్సిన పనులను మాచార్జ్ చేపిస్తున్నారు అనేది వాళ్ళ బాధ సో కాబట్టి పనులు కూడా వాళ్ళకి నచ్చిన విధంగా చేయించాలి ఉద్యోగులకి వాళ్ళకి నచ్చినటువంటి జీతం ఇవ్వాలి ఇది సాధ్యమా అఖిల భారత సర్వీస్ ఉద్యోగులకి అలాగే రాష్ట్ర ఉద్యోగుల మధ్య గ్యాప్ అలాగే రాష్ట్ర సచివాలయంలో ఉండే ఉద్యోగ ఉద్యోగులకి అలాగే జిల్లాల్లో ఉండేటువంటి ఉద్యోగులకి మధ్య గ్యాప్ ఇది ఎటువైపు దారితీస్తుంది అనేది మీరు కామెంట్ చేయొచ్చు అలాగే ఆ ముగ్గురు ఐఏఎస్ల కోసం స్పెషల్ మేము ఇచ్చారు గత ప్రభుత్వం ఆ ముగ్గురు ఐఏఎస్లు ఎవరు అనే దాని మీద మీరు ట్రోల్ చేయొచ్చు థ్యాంక్ యూ